Amalapuram Y S R C P M P అభ్యర్థి rapaka varaprasad గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయన అడిగి అసలు ఇప్పుడు ఎన్నికల కురుక్షేత్రం గురించి ఆయన ప్రయత్నాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. నమస్కారం అండి rapaka varaprasad గారు, బాగున్నారా?
నమస్కారం, బాగున్నా.
ఎమ్మెల్యే సీట్ రాలేదేనా అన్న ఫీల్ అవుతున్నారా? ఫస్ట్ ఆ విషయం.
ఏ ఫీల్ అవ్వట్లేదు, నాకు ప్రమోషన్ వచ్చింది కదా.
ప్రమోషన్ అంటారా ఇది?
నాకు రెండు సార్లు నేను ఎమ్మెల్యేగా చేశాను, ఇప్పుడు ఎంపీకి వెళ్ళడం అంటే ప్రమోషనే కదా. నేను ఈ సభ చూశాను, ఆ సభ కూడా చూ చూపించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు. భగవంతుడు రాసాడేమో నాకు, లేకుంటే నేను లోక్సభకి వెళ్ళడం ఏంటి? అది భగవంతుడు రాసిన విధంగా అయి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రాతనే అమలు జరుపుతున్నారు.
కానీ ఎమ్మెల్యే సీటు కోసం rapaka varaprasad గారు చాలా విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ చివరికి పొత్తులో భాగంగానో ఇక్కడ సర్దుబాటులో భాగంగానో రాకపోయేసరికి గతి లేక ఇంకా amalapuram parliament స్థానానికి వెళ్ళారు అంటే ఏం చెప్తారు?
మీరు ఏదైనా అనొచ్చు, గతి లేక అనొచ్చు, మరొకటి అనొచ్చు.
అంటే అంటే బయట ఉన్న విమర్శలే సార్, నా నా వ్యక్తిగతం కాదు.
నేను నాకు నాకు సీటు రాలేదు, నన్ను మార్చి పార్లమెంటుకి పంపించిన వెంటనే నేను ఇక్కడ ఏమైనా నిరసన తెలియజేశానా? ఎక్కడైనా చూసారా మీరు?
లేదులేండి.
ప్రజలందరికీ చెప్పాను, ఎవరూ నిరసనలు తెలియజేయద్దు, మన వైఎస్ఆర్ పార్టీలో ఉన్నాం, ఆయన ఇచ్చింది మనం వెళ్దాం, నాకు ఇది ప్రమోషన్ ఇచ్చాడు తప్పితే వేరేగా మీరు ఊహించొద్దు అన్నాను. కానీ నేను ఎంకరేజ్ చేసి, సాధారణంగా రాజకీయ నాయకుడు టికెట్ రాకపోతే బాధ ఉంటే ఏం చేస్తాడు? ఎంకరేజ్ చేసి పైకి లేపుతాడు. నేను లేపలేదే, అనిచేసి ఉన్నది. ఇంక మీరు ఎలా అనుకుంటారు?
కానీ కానీ రాజోలు వైసీపీలో rapaka varaprasad తప్ప ఎవరికి సీట్ ఇచ్చినా గెలవదు అన్నారు. ఆ మాట మరి ఇప్పుడు గొల్లపల్లి సూర్యరావు గారికి కూడా వర్తిస్తుందా?
వస్తుంది, వర్తిస్తుంది.
అంటే ఓడిపోతారా మరి?
కానీ నేను గొల్లపల్లి సూర్యరావు వెంట ఉంటాను కదా, అందుకు గెలుస్తుంది గ్యారంటీ.
వావ్, ఓకే. అంటే గొల్లపల్లి సూర్యరావు గారు ఇప్పుడు మీరు ఒకటే అంటారు ఇప్పుడు.
అంతే, ఇద్దరం కలిసే కదా. గతంలో నేను తప్పితే ఎవ్వరూ గెలవరన్నాను, వాస్తవం అది. ఇప్పుడు నా బలాన్ని గొల్లపల్లి సూర్యారావు గారికి ఇస్తున్నాను, ఆటోమేటిక్గా గెలుస్తారు.
ఒకప్పుడు అద్దెకొచ్చిన వ్యక్తి రెంట్కి వచ్చారు ఇక్కడికి, ఆ మొలతాడు కట్టిన మొగాడే లేడు లేడా రాజోల్లో అని అడిగిన మీరు ఇప్పుడు ఏ రకంగా సమర్థిస్తున్నారంటే ఏం చెప్తారు?
ఏమంటే రాజకీయాల్లో చాలా మారుతూ ఉంటాయి. ఈవేళ జనసేన అభ్యర్థి ఎవరు? ఇక్కడ ఎప్పుడైనా కనిపించాడా?
దేవ వరప్రసాద్. అది మీరే చెప్పాలి, మీ నియోజకవర్గమే కదా, మీ పేరే కూడా.
అది ఎప్పుడు కనిపించలేదు కదా. అలా వస్తూ ఉంటారు రాజకీయాల్లో. ఈయన టీడీపీలో ఉన్నాడు, టీడీపీలో ఉన్నప్పుడు వాళ్ళ పార్టీ పాలసీ ప్రకారంగా ఆయన ప్రయాణం చేస్తాడు. నేను జ వైఎస్ఆర్లో ఉన్నాను, నేను నా ప్రయాణం నేను చేస్తాను. ఇప్పుడు ఇద్దరం కలిసి వెళ్తా ఉన్నాం. రాజకీయాల్లో ఏది అసాధ్యం కానిది ఏం లేదు. శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఈవేళ మేము ఇద్దరం సరిపోతాం, ఎందుకంటే అన్ని వీడియోలు మీ దగ్గర ఉన్నాయి, మేము మాట్లాడుకున్నాయి ఉన్నాయి కదా, దాన్ని బట్టే కదా మీరు అడుగుతూ ఉన్నారు.
అవునండి, అవునవును.
ఈవేళ అన్ని వీడియోలు కట్ చేసాం, కట్ చేసి సొంత వీడియో మళ్ళీ ఇప్పుడు ఉమ్మడి ఉమ్మడి మేనిఫెస్టో, ఉమ్మడి వీడియో ఒకటి రిలీజ్ చేస్తున్నాం.
కానీ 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 రాజోలు గడ్డ జనసేన అడ్డ అనేది ఒక కొటేషన్ లాగా గట్టిగా ఒక మారు మోగుతూ ఉంది. అది మీ వల్ల అంటారా లేకపోతే పార్టీ వల్ల అంటారా? మళ్ళీ రాజోలు గడ్డ జనసేన గడ్డ కాబోతుందా, ఏమంటారు మీరు?
ఇది కార్యకర్తలు ఉంటారు ఉత్సాహంతో, రాజోలు గడ్డ rapaka అడ్డా అంటారు, ఆయన గొల్లపల్లి సూర్యరావుని కూడా అంటారు, అలాగే ఈవేళ ఈ వరప్రసాద్ని కూడా అంటున్నారు. ఇవన్నీ ఆ ఫ్లోలో వచ్చేసి మాటలు ఇవి. దాని గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన లేదు. ఎవరు అడ్డా అనేది ప్రజలు తేల్చాలి. మన అడ్డా అని మనం చెప్పుకుంటే అవ్వదు కదా. ప్రజలు ఏ అడ్డా ఎవరికి అడ్డా చేయదలుచుకున్నారో వాళ్ళది.
బొంతు రాజేశ్వరరావు గారిని కూడా లాగేస్తున్నారంట, నిజమేనండి?
బొంతు రాజేశ్వరరావు ఈ పార్టీ వాడే కదా, లాగేటే ఉంది. మధ్యలో ఒకసారి అటు వెళ్ళాడు కానీ ఈయన వైఎస్ఆర్ పార్టీలో రెండుసార్లు ఆయన పోటీ చేశాడు. మళ్ళీ ఆయనకి అక్కడ అవమానం జరిగింది, వస్తే ఇక్కడికే వస్తే సొంత గూడే కదా.
రాజుల్లో నాయకులు ఎక్కువైపోతున్నారేమో మీ పార్టీలో, వైఎస్ఆర్సీపీలో.
రానివ్వండి, మంచిదే కదా. నాయకత్వం పెరిగి కొలిది ప్రజలకు మేలు జరుగుతుంది. ఒకే నాయకుడు ఉంటే ప్రజలకు బాధ్యత ఉండదు, ఎలాగ నేనే కదా అనుకుంటారు. కానీ నలుగురు పోటీ ఉంటే పోటీ పడి అభివృద్ధి చేస్తారు.